बाईकु, दादलीरु, మరి వివిధ ప్రాంతాల వాతోరు मुसड़ी दादलु नावा हृदयपूर्वक नमस्कारालु वेहचेके। आने वेदिकता मत्तोरु पेद्दु मायनलीरु, गौरव पेद्दलु మరియు చుంచు రామకృష్ణ అన్న, JAC convener, Telangana state, आने आलय कमिटी, नूतन आलय कमिटी चेयरमैन, काकुबाई आलय कमिटी चेयरमैन हनुमंतु गारु, आने माजी चेयरमैन सोमु गारु, अदेविधंगा आदिलाबाद जिल्ला सरमेडी చాలా सीनियर नायकुडु, मा अंदरिकी मार्गदर्शकुडु सोमु पटेल गारिकि, अदेविधंगा आसिफाबाद जिल्ला सरमेडी बावगाరైన తులసింగ మోతిరామ్ గారు, అదేవిధంగా తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మిత్రుడు పుర్క బాపురావు గారు, అదేవిధంగా గౌరవ పెద్దలు మంగం విషంరావు గారు, స్థానిక మాజీ సర్పంచ్ గారైన మంజు భార్గవ్ గారికి మరియు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, నేండు उंदी गोष्टी वेहना। मरटु मावा रोते बतई काम मत्तेके मावा बंधुमित्रुलकु समदिर गिर वासी अद कार्यक्रमम विजयवंतम कीतेर। नेंडिगे सूड़तेके बोने दुसरोना इद कार्यक्रमम इत्तम तासे मंता। इचोरु विवक्षता बारी आसे मंतयो, उंदी जोका मा समाजमना मत्तोरु पेद्दलकु उंदी जोका ग्रहिंचना। नीकु नेंडु इदि जातिता पुड़ती काबट्टी निम्मु MLA आंती, MP आंती, मंत्री आंती। नेंडु निम्मु जाति सांप्रदायालकुने गौरविंचवे सोतेके नीकु विलुव सिले। ఈ సందర్భంగా ఒకటే నేను తెలియజేసేది, పెద్దలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా మా ఆలయ కమిటీ తరపున ప్రత్యేకంగా వారి దగ్గరికి వెళ్ళి మా ఆలయ కమిటీ సభ్యులు, చైర్మన్ ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆహ్వానం పలకడం జరిగింది. కానీ ఈ రోజు చూస్తే ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రంలో పెద్దలు ఎవరు రాలే.
వాళ్ళు వచ్చినా రాకపోయినా ఇక్కడ మా ఆలయ కమిటీ సభ్యులతోటి ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం చేపడుతున్నామంటే వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాలు చేసే దాంట్లో ఇక్కడ స్థానికంగా ఉన్న కొందరు పెద్దలు, ఇందాకే మిత్రుడు బియ్యాల తిరుపతి గారు వెళ్ళిపోయారు. ఆయన నా జాతికి ఆయనకి ఏం సంబంధం లేదు, కానీ అనేక కార్యక్రమాలలో, అనేక అభివృద్ధిలో ఆయన చెయ్యున్నది, ఆయనకు తోచింది ఎంతో చేస్తున్నాడు ఇప్పటి వరకు. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఆలయాల అభివృద్ధి గురించి ఈరోజు రామకృష్ణ అన్న గారు చాలా క్లుప్తంగా చెప్పారు. ఎందుకు ఆదివాసులను వివక్షత చూపుతున్నారు? ప్రభుత్వాలు వస్తున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి. ప్రభుత్వాలు ఓన్లీ ఆదివాసులను ఓటు బ్యాంక్ గానే పరిగణిస్తున్నాయని నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. అంటే మనం ఓన్లీ ఓటు వేయడానికే ఉన్నామా? ఓటుగానే చూస్తున్నారు కదా. అందుకనే మనల్లో కూడా చైతన్యం రావాలి. మనం కూడా పాలకులుగా ఎదగాలి. ఎదగాలంటే మనం కూడా చట్టాలేంటి, మన హక్కులేంటి అనేది తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మన పిల్లల్ని చదివించాలి. అంటే వడ్డించేవాడు ఎక్కడున్నా కూడా ఆ బంతిలో కూర్చుంటే మనకు కొంచెం ఒక ముక్క ఎక్కువ వస్తుంది అనుకుంటాం కదా. అదే విధంగా పాలక వర్గంలో మనోళ్ళు కూడా ఉంటే మనకు కూడా అన్ని వచ్చే అవకాశం ఉంది. అదే విధంగా ఈ సందర్భంగా ఈ వేదిక పై నుంచి అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ప్రాంతం చాలా పవిత్రమైన ప్రాంతం. కేత్మల్పూర్ దేవస్థానం, పద్మల్పూరి కాకుబాయి ఈ ఒక్క రాష్ట్రానికి సంబంధించింది కాదు. నలుమూలలా ఉన్న పక్క రాష్ట్రాలు కూడా, ప్రత్యేకించి ఇక్కడ పెద్ద ఎత్తున ఆదివాసులు ఇక్కడ కొలువైన అమ్మవారిని పూజించడానికి వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎంతో పవిత్రంగా వాళ్ళు దాదాపుగా 12 రోజులు వాళ్ళ గూడెల నుంచి కాలినడక నుంచి గోదావరి తీరాన, గోదావరి నదిలో గంగా స్నానాలు చేసి ఇక్కడ అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటున్నారంటే ఈ ప్రాంతం ఎంత పవిత్రమైందో ఒక్కసారి మనం గ్రహించవలసిన అవసరం ఉంది. ఈ అభివృద్ధి దేవస్థానం గడిచిన 10 సంవత్సరాల నుంచి చూస్తే రోజు రోజుకు ఈ ప్రాంతంలో భక్తుల రద్దీ అధికంగా అవుతుంది. ఇక్కడ అరకొర వసతులతోటి ఈరోజు ఆలయ కమిటీ నడిపిస్తున్నది. అదేవిధంగా ఏదైతే పెద్ద పెద్ద దేవస్థానాలకు ఈ ప్రభుత్వాలు బడ్జెట్ కేటాయిస్తున్నాయో, అదే మాదిరిగా ఈ కాకబాయి ఆలయంలో కూడా నిధులు కేటాయించి మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా అధికార లాంఛనాలతోటి ఇక్కడ జరిగే కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా ఈ దర్బార్ వేదికలో ఈ అమ్మవారి పాదాల దగ్గర నుంచి ఈ ప్రభుత్వాలను రిక్వెస్ట్ చేస్తున్నాం. రిక్వెస్టే కాదు, రానున్న కాలంలో ఆదివాసులందరూ కూడా ఒకే గొడుగుపైకి వచ్చి ఆదివాసుల సమస్యలపై ఒకే గొంతుగా గళమెత్తి ఈ ప్రభుత్వాలను తరిమికొట్టే రోజులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరొచ్చినా కూడా ఆదివాసులందరూ ఈ తొమ్మిది తెగలు ఏవైతే ఉన్నాయో ఈ తొమ్మిది తెగలు ప్రతి ఒక్కరు కూడా కదం కదం కలుపుతూ మనమందరం ఏకమయ్యి ఎవరైతే మన పైన వివక్షత చూపెడుతున్నారో వాళ్ళను తరిమి కొట్టవలసిన బాధ్యత మన అందరిపైన ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అనేక సందర్భాలలో ఆదివాసుల గురించి ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు ఎన్నో సందర్భాలలో కూడా వారితో మాట్లాడి ఆదివాసుల స్థితిగతుల గురించి, ఈ దేవాలయాల గురించి, అభివృద్ధి గురించి ప్రత్యేకించి వారికి విన్నవించడం జరిగింది. గత సంవత్సరమే ఈ దేవాలయానికి దాదాపుగా 3 కోట్ల రూపాయలు నిధులు కేటాయించాలని గౌరవ శాసనసభ్యులు కొక్కరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులు సీతక్క ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్న సమస్యలను కానీ, ఇక్కడ ఉన్న అభివృద్ధి మాకేం కావాలనేది మేము వారికి విన్నవించడం జరిగింది. మొన్నటికి మొన్న తెలంగాణ రాష్ట్రంలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు నిధుల కేటాయింపులో భాగంగా tribal welfare department నుంచి 465 కోట్ల రూపాయలు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలకు చేపట్టడం జరిగింది. ఆ రోజే అనుకున్నాం, ఏదైతే 465 కోట్ల రూపాయల నిధులలో కూడా ఈ దేవస్థానం కూడా ఉంటుంది అనుకున్నాం. కానీ అనివార్య కారణాల వల్ల మరి టెక్నికల్ ఇష్యూస్ ఏమున్నాయో కూడా మాకు తెలియదు, కానీ అందులో రాకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు కూడా మేమందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈ దేవాలయ అభివృద్ధికి మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడానికి ఈ ఏదైతే తొమ్మిది తెగల వాసులు ఎవరైతే ఉన్నారో నాయకులు ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఆలయ కమిటీ ఏదైతే అభివృద్ధి చేయాలని కోరుకుంటుందో వీళ్ళందరి సహాయ సహకారాలతో మేమందరం కూడా ఎక్కడికి వెళ్ళాలో, మా వాయిస్ ఎక్కడ వినిపించాలో కూడా అక్కడికి వెళ్ళి మా సమస్యలను పరిష్కరించే మార్గంగా ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ భక్తులకు ప్రత్యేకంగా తాగునీటి వ్యవస్థ లేదు. ఇప్పుడే చూశారు, కరెంటు వస్తుంది పోతుంది. ఇక్కడ కరెంటు వస్తుంది పోతుంది, ఎక్కడో అడవిలో లేదు. అడవిలో ఉన్న మా సోదరులను ఈ రోజు చూస్తుంటే అడవులను పారదోలడానికి ఫారెస్ట్ అధికారులు ఎవరైతే కుట్ర పన్నుతారో మీ అందరికీ తెలుసు.
అనవసరమైన కేసులు పెట్టి ఆదివాసులను అడవుల నుంచి పారదోలుతున్నారు. ఇది మనకు కళ్ళ కింద కనబడుతుంది. ఎందుకు? అడవులలో పుట్టినాం, అడవులలో పెరిగినాం, అడవుల్లోనే చచ్చిపోతున్నాం కదా. మరి ఈ రోజు పులులకు రక్షణ ఉంది కానీ మరి అక్కడ జీవించే ఆదివాసులకు రక్షణ లేదా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అభివృద్ధి, అభివృద్ధి అని ఎక్కడికో పరిగెత్తడం కాదు. ఈ ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో ఆదివాసీ గూడాలల్లా వాళ్లకు రోడ్డు రవాణా సౌకర్యం, వ్యవసాయం అనేది ఎట్లుంటుందో కూడా మా ఆదివాసులే ఈ భారతదేశానికి నేర్పించింది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక్కసారి ఆదివాసీ గూడాలు ఎక్కడికో పట్టణాలకు పరిగెత్తవలసిన అవసరం లేదు. మా గూడాలలో మా పరిపాలన కొనసాగిస్తే ఆ ప్రాంతం ఎలా ఉంటుందో ఒక్కసారి మేము వివరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళకు కావాల్సింది ఒకటే, రోడ్డు వ్యవస్థ, విద్య, వైద్యం, అన్నింటి గురించి మీరు ఆదివాసులకు సాయం చేయండి. అంతే తప్ప కానీ ఆదివాసులను అడవుల నుంచి పారదోలటానికి కుట్ర పన్నద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చట్టాలు అనేటివి మనం రూపొందించుకున్నాయి. ఈ చట్టాలు, జీవోలు అనేటివి మనం సృష్టించుకున్నాయి. అంతేగాని ఈ చట్టాలు ఎవరికి చుట్టం కాదు, ఎవరికి సొంతం కాదు. ఈ ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ తెచ్చిన చట్టాలు కూడా తుంగలో తొక్కవలసిన సమయం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ కాకుబాయి ఆశీర్వాదాలు ఈ రోజు వచ్చిన భక్తులకందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండి మీరందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
Thank you, ధన్యవాదాలు.
చాలా చాలా.